హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి హోటల్ స్టైల్ సాంబార్ అనమాట. చాలా సింపుల్గా చాలా రుచిగా చేసి చూపిస్తాను. హోటల్కు పది రూపాయలు ఇడ్లీ తీసుకొని పదిసార్లు సాంబార్ పోపించుకొని తాగుతారు, అంత ఇష్టం కదా అందరికి కూడా. చాలా సింపుల్గా ఈజీగా అదే రుచిగా ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి సాంబార్ ఎలా ఉందో. చాలా సింపుల్గా చేసి చూపిస్తారనమాట. చాలా రుచిగా ఉంటుంది. మనం హోటల్కి వెళ్ళినప్పుడు కంపల్సరిగా సాంబార్ ఇడ్లీ అనేది ఎక్కువ శాతం తింటూ ఉంటాం కదా. చాలా రుచిగా చాలా ఈజీగా చేసి చూపిస్తాను. అంతేకాదు మంచి కొలతలతో మీకు చేసి చూపిస్తాను అనమాట. ఎవరైనా కానీ ఈజీగా చేయొచ్చు, అంత బాగుంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుందాం దీంట్లోకి. అలానే నీళ్లు వేసుకొని బాగా రెండుసార్లు కందిపప్పు కడిగి మరలా కొంచెం నీళ్లు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. మనం కందిపప్పును కడిగామన్నమాట. రెండు రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్నాం. ఇప్పుడు ఈ ఈ కందిపప్పులో ఒక పెద్ద గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి, నానబెట్టుకోవాలి. కందిపప్పుతో పాటు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకోండి. నీట్గా ఒకసారి చింతపండు కడిగినాక నానబెట్టుకోండి. నేను తీసుకుంది ఒక టీ గ్లాసు కాబట్టి ఈ టీ గ్లాసుకు కొలతలు అనమాట. మీరు ఇంకా ఎక్కువ కందిపప్పు తీసుకుంటే కొంచెం కొంచెం అన్నీ కూడా ఎక్కువ పెంచుకోవాలి. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు, అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగపప్పు, వీరెన్నిటిని కొంచెం వేపుకోవాలి. నువ్వు లాంటిది ఏమి వేయకుండానే ఉట్టివే వేపుకోవాలన్నమాట. మనం ఒక్క ఒక్క సెకండ్ అలా వేపుకుందాం వీటిని. ఇప్పుడు ఇవి వేపుకున్నాక కొంచెం ఒక సెకండ్ అలా మనం తిప్పినాక ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక ఐదు దాకా మిరియాలు వేసుకోండి. అలానే ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. వీటిని వేపుకుందాం. ఇప్పుడు ఏంలా కొంచెం వేడైతే చాలు మనకి ఇవన్నీ కూడా. చూసారు కదా, ఇలా ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇవి చల్లగా అయినాక మనం వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా కందిపప్పు, దాంట్లోకి ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకోండి. అలానే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. ఒక రెండు చిన్నులపాయల రెమ్మలు వేసుకోండి. నేనంటే చాలా లావుగా ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను, మీరు నాలుగు దాకైనా వేసుకోండి సన్నగుంటే. అలానే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. మనం ఇందాక మంచినీళ్ళు గ్లాస్తో గ్లాస్ నీళ్లు వేసుకున్నాం కదా, ఇంకొక అర గ్లాస్ దాకా నీళ్లు వేసుకోండి.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఆరు విజిల్స్ వచ్చేదాకా పప్పు ఉడికించుకోవాలి. ఆరు విజిల్స్ రావాలి. మనం పెట్టుకునేది హోటల్ స్టైల్ సాంబార్ కాబట్టి పప్పు అనేది చాలా మెత్తగా ఉడకాలి. ఆరు విజిల్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని పౌడర్ లాగా చేసుకున్నాం మిక్సీలో వేసుకొని. చూడండి ఇది ఇప్పుడు ఇది పక్కన ఉంచుకోండి. మనకి కుక్కర్ అయితే ఆరు విజిల్స్ వచ్చిందనమాట. విజిల్స్ వచ్చినా కానీ ఈ ఆవిరంతా పోయినాకే మనం కుక్కర్ మూత తీసుకోవాలి. ఎప్పుడైనా ఆవిరి పోకుండా కుక్కర్ మూత అనేది తీయకూడదు. మన పప్పు అయితే చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని చల్లగా వనిద్దాం. పప్పు చల్లగా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకుందాం. పప్పు మిక్సీ జార్లో తీసుకున్నాక మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండు కూడా వేసుకోండి. విత్తనాలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా. సాంబార్ అనేది సాంబార్ అనేది ఎక్కువ కారంగా ఉండకూడదు అనమాట, మైల్డ్గా ఉండాలి. అందుకోసమని ఒక టేబుల్ స్పూన్ దాకా కారం తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మనము పప్పు మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఇది పక్కన ఉంచుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని తాలింపుకి కొంచెం నూనె వేసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. నూనె వేడైనాక ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక మూడు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు వేసుకోండి. అలానే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటా కొంచెం మగ్గాలన్నమాట. ఉల్లిపాయ టమాటా కొంచెం మగ్గితే సరిపోతుంది. మనం ఇంతవరకు కూడా దేంట్లో ఉప్పు వేసుకోలేదు కదా, రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కలుపుదాం. ఉల్లిపాయ టమాటా ఎక్కువ మరీ మెత్తగా అవసరం లేదు, ఎందుకంటే మనం సాంబార్ తెరలబెట్టలేక మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా పప్పు రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పప్పు వేసుకుందాం. మనకి పప్పులో ముందు నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు పక్కకు తీసుకున్నాక మిక్సీ వేసుకోవాలి, నీళ్లతో వేయకండి. పప్పు అంతా ఒకసారి కలుపుదాం.
ఇప్పుడు దీంట్లోకి నీళ్లు వేసుకుందాం. ఇవి మనకి పప్పులో మిగిలిన నీళ్ళు అనమాట. అలానే ఇంకా మిక్సీ కూడా మొత్తం కూడా నీట్గా తుడిచి ఇంకొన్ని నీళ్లు వేసుకుందాం. సాంబారు పలుచగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. మనం సరిపోయినన్ని నీళ్లు కూడా వేసుకున్నాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక రెండు టీ స్పూన్ల దాకా వేసుకోండి, సరిపోతుంది మనకి. ఇప్పుడు బాగా ఇదంతా కూడా ఒకసారి కలుపుదాం. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ మసాలా ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. చాలా మంచి వాసన వస్తుందండి. ఇంత చిక్కదనం ఉంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో. బాగా ఇప్పుడు మనం ఈ సాంబార్ మసాలా వేసాం కదా, పప్పు సాంబార్ మసాలా అంతా కూడా బాగా తెరలాలన్నమాట. అప్పుడే సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. ఈ టైంలో కావాలంటే కొంచెం ఉప్పు చూసి వేసుకోండి. చూసారు కదా సాంబార్ ఎలా తెరులుతుందో, ఇలా తెరలిపోవాలన్నమాట. ఎంత బాగా తెరలితే సాంబార్ అయినా పప్పుచారు అయినా అంత రుచిగా ఉంటాయి. దించుకునే ముందు కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. చూస్తూనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత కమ్మని వాసన వస్తుంది సాంబార్. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. కొత్తిమీర వేసిన వెంటనే స్టవ్ కట్టేయకండి, ఒక్క నిమిషం అలా మరలా తెరలబెట్టేసి అప్పుడు స్టవ్ కట్టేసుకోండి. మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఎంత చిక్కగా, అంత చిక్కగా లేదు, అంత పలుసుగా లేదనమాట, మీడియంగా ఉంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడుతూ ఉండండి ఇంట్లో వాళ్ళకి. సాంబార్ అయినా లేకపోతే పప్పుచారు అయినా పప్పు అయినా ఏమన్నా కానీ ఎప్పుడు ఒకేలా కాకుండా మార్చి మార్చి వండుతూ ఉన్నాం అనుకో, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ, దోశ, అన్నంలో కూడా వడలో కూడా చాలా బాగుంటుంది సాంబార్ అనేది. చూడండి ఎంత బాగుందో. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.